Hi guys, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ egg puff. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్ మైదా పిండి తీసుకోండి. అండ్ 2 మెంబర్స్కి అయితే 1 కప్ సరిపోతుంది, దాన్ని మీరు చూసుకుని తీసుకోండి. అందులోకి కొద్దిగా సాల్ట్ వేయండి. అండ్ నెక్స్ట్ అందులోకి కొంచెం ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేయండి, కొంచెం పఫీ పఫీగా వస్తాయి. And some 2 tablespoon of oil వేయండి. అండ్ కొంచెం లైట్గా వాటర్ వేసి బాగా మిక్స్ చేసి ముద్ద కింద చేసుకోండి. చేసుకున్నాక ఒక పక్కన మనం ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకుందాం. ఓకే, నాకు 2 సరిపోతాయి, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. అండ్ ఇంకొక కప్పులోకి కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ ఒక స్పూన్ మైదా పిండి వేసి ఉంచుకోండి బెటర్లా చేసుకుని. ఇది మనకి లాస్ట్లో యూజ్ అవుతుంది చపాతీలు చేసుకున్నప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్ అండ్ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఇందులో చిటికెడంతా ఉప్పు వేసి ఫ్రై చేయండి, కొంచెం బాగా వేగుతాయి త్వరగా. అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా ఫ్రై చేయండి. అండ్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వాటర్ వేయండి. పఫ్లోకి కర్రీలా కావాలి కదా, సో అందుకే. చేసి పెట్టుకున్న మైదా పిండిని ఉండలుగా చేసుకుని చపాతీలుగా చేయండి. నేనైతే ఒక 6-7 చేశాను, మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. అండ్ మనం చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, సో దాన్ని దీనిపైన వేసి బాగా మొత్తం చపాతీ కత్తేలాగా చేయండి. అండ్ కొంచెం పైన పిండి కూడా వేయండి. ఇలా నేను 5-6 చేశాను. అండ్ మీరు కూడా ఎన్ని కావాలంటే అన్ని చేయొచ్చు. అండ్ ఇవన్నీ కలిపి పెద్ద చపాతీ కింద చేయండి, ఎక్కువ వత్తొద్దు, లేయర్స్ రావు మళ్ళీ. అండ్ స్క్వేర్ షేప్లో కట్ చేయండి చపాతీని. అండ్ 4 షీట్స్ కింద తీసుకోండి. నేను ఉడకబెట్టుకున్న ఎగ్స్ని 4 పీసెస్ కింద కట్ చేశాను. అండ్ ఒక షీట్ తీసుకుని ఆ షీట్ పైన కర్రీ వేయండి. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, నేను కొంచెమే వేసాను. అండ్ కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట షీట్ పైన. అండ్ ఇలా ఫోల్డ్ చేయండి. అండ్ ఈలోపు మనం ఆయిల్ ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ కొంచెం ఫాస్ట్గా చేసే ప్రాసెస్ అనేది, మీరు కొంచెం స్లో డౌన్ చేసుకుని చూడండి. ఇవి ఫ్రై చేసినప్పుడు సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, అప్పుడే బాగా వస్తాయి పఫ్లు. అండ్ ఫైనల్ రిజల్ట్ ఇది సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మిగిలిన చపాతీ పిండితో నేను ఈ చెక్కలు వేసానండి. ఇవి నాకు ఫేవరెట్, అంటే చాలా ఫేవరెట్, నాకు చాలా ఇష్టం. దీని మీద ఉప్పు కారం వేసుకుని చల్లుకుని తింటే ఉంటుంది మరి, తగ్గేదలే. మీరు కూడా ట్రై చేయండి. కావాలంటే రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye friends.